మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
Hi, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, బంగ్లాదేశ్లో అమెరికా ఆర్మీ దిగడం అనేది ఇప్పుడు ఇండియాని కాస్త కంగారు పెడుతుందని చెప్పుకోవాలి. సో అసలు ఎందుకు దిగింది అనేది ఒక చర్చ జరుగుతుంది. అసలు బంగ్లాదేశ్లో అమెరికా ఆర్మీకి పని ఏంటని కూడా చర్చ జరుగుతుంది. మరి దీనికి ఏమన్నా రీజన్ ఉందా? ఆల్రెడీ ఇండియా పక్కన ఉన్న కంట్రీస్ ఇబ్బందికరంగా మారడం చూస్తున్నాం. అటు పాకిస్తాన్ కావచ్చు, నేపాల్ కావచ్చు, మయన్మార్ కావచ్చు, ఇలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్న నేపథ్యంలో ఇప్పుడు బంగ్లాదేశ్లో ఈ ఆర్మీ దిగడం అనేది ఇండియాకి ఏమైనా నష్టం చేస్తుందా? మరి దీనికి గల కారణాలు ఏంటి? మీరేం చెప్తారు?
యా, బంగ్లాదేశ్లో అమెరికా మిలిటరీ విన్యాసాలు కావచ్చు, అమెరికా మిలిటరీకి సంబంధించిన ఎయిర్క్రాఫ్ట్ లేకపోతే నేవీకి సంబంధించిన సిబ్బంది వీళ్ళంతా వెళ్ళి మోహరించడం, జాయింట్ ఆపరేషన్స్ చేయడం ఇవన్నీ మొదలైనాయన్నమాట. దీంతో ఇప్పుడు ఇండియాలో టెన్షన్ మొదలైంది. అసలు ఎందుకు అమెరికా బంగ్లాదేశ్ మీద ఫోకస్ చేసింది, బంగ్లాదేశ్లో అమెరికా ఏమేం చేస్తుంది, దీనివల్ల ఇండియాకి జరిగే నష్టం ఏంటి అనే విషయాలు మనం చూద్దాం. దీన్ని ఇండియా ఎలా రియాక్ట్ అవుతుంది, ఎలా అవ్వాల్సి ఉంటుంది, ఏం చేయాలి ఇండియా అనేది మనం డిస్కస్ చేద్దాం. బేసిక్గా ఏంటంటే సెప్టెంబర్ 14, మొన్న సెప్టెంబర్ 14 C-137 130 C-130J అనే ఒక సూపర్ హెర్క్యులస్ ట్రాన్స్పోర్ట్ ఎయిర్క్రాఫ్ట్ దిగింది బంగ్లాదేశ్లో, చిట్టగాంగ్ ఎయిర్పోర్ట్లో దిగిందనమాట. ఇది యునైటెడ్ స్టేట్స్ ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన ఎయిర్క్రాఫ్ట్. ఇది మామూలుగా జపాన్లో ఉండేది ఇప్పటి వరకు. దాన్ని తీసుకొచ్చి ఇక్కడ చిట్టగాంగ్లో దించారు. చిట్టగాంగ్ అనేది మయన్మార్కి దగ్గరగా ఉంటుంది. మయన్మార్కి అమెరికాకి మధ్య మంచి సంబంధాలు లేవు. ఎందుకంటే మయన్మార్లో ఎలక్టెడ్ డెమోక్రటిక్ గవర్నమెంట్ లేదు. అక్కడ మిలిటరీ అధికారుల కంట్రోల్లో దేశ పరిపాలన నడుస్తూ ఉంది. మయన్మార్కి బంగ్లాదేశ్కి మధ్య కూడా మంచి టర్మ్స్ లేవు. మయన్మార్తో మనకి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అట్ the same time కొన్ని రకాల మంచి టర్మ్స్ కూడా ఉన్నాయి. మయన్మార్లో మధ్య భూకంపాలు వచ్చినప్పుడు కూడా ఇండియా సహాయం చేసింది. సో ఈ నేపథ్యంలో ఏంటంటే వీళ్ళు తీసుకొచ్చి ఎయిర్ క్రాఫ్ట్ని ఎందుకు దించారు ఇక్కడ, వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇది హ్యుమానిటేరియన్ సపోర్టు, లాజిస్టిక్ సపోర్ట్ కోసం అని చెప్తున్నారు. కానీ దాని వెనక ఏదో కుట్ర ఉందనేది ఇప్పుడు డిస్కషన్. రెండవది, టైగర్ లైటనింగ్ అనే ఇంకొక ప్రోగ్రాంతో జూలై ఆగస్టులో జలాలాబాద్ కంటోన్మెంట్లో ఒక జాయింట్ ఆపరేషన్ జరుగుతుంది, మిలిటరీ ఆపరేషన్. అదొచ్చి సిల్హట్ అనే ఏరియాలో యుఎస్ ఆర్మీ పసిఫిక్ కమాండ్ పేరుతో ఒకటి జరుగుతుంది. ఇది కూడా మిలిటరీ ఆపరేషన్గా చెప్పుకోవచ్చు. మూడోది ఆపరేషన్ పసిఫిక్ ఏంజల్ అనే పేరు పెట్టారు. ఇది బార్డర్ ఏరియాస్లో సర్వే ఇవన్నీ నిర్వహించడం చేస్తుంది. దీంట్లో శ్రీలంక కూడా భాగం వహిస్తూ ఉంది. అట్లాగే టైగర్ షార్క్ అని ఇంకొక ప్రోగ్రాం జరుగుతుంది. అట్లాగే RQ-21 unmanned aerial systems మీద నేవీ అండ్ ఆర్మీ కలిసి ఒక $1 మిలియన్ ఇన్వెస్ట్మెంట్ పెడుతుంది దానికి అమెరికా. సో ఇవన్నీ చేయడం అనేది అమెరికా తన మిలిటరీ ప్రజెన్స్ని అక్కడ బంగ్లాదేశ్లో పెంచుకుంటూ ఉంది అనేది దీనికి సిగ్నల్గా మనం ఈ విషయాన్ని చెప్పుకోవచ్చు.
ఓకే.
ఆల్రెడీ మామూలుగా బంగ్లాదేశ్లో పరిస్థితులు చూసుకున్నప్పుడు లాస్ట్ ఇయర్ ఆగస్టులో షేక్ హసీనాను దించేసి ఒక ఉద్యమం అయితే అక్కడ విద్యార్థుల ఉద్యమం వచ్చింది. యాంటీ కరప్షన్ కావచ్చు, యాంటీ గవర్నమెంట్ ఉద్యమం వచ్చి షేక్ హసీనాని దించేశారు. ఆమె పారిపోయి ఇండియాకి వస్తే ఇండియా ఆమెకి అసైలం ప్రకటించింది, ఆమె ఇండియాకి ఆశ్రయం ఇచ్చింది. సో దాని తర్వాత ప్రముఖ నోబెల్ లారెట్ ఎకనామిస్ట్ అయిన యూనస్, మహమ్మద్ యూనస్ని తీసుకొచ్చి అక్కడ టెంపరీగా పెట్టారు. ఆయన మామూలుగా అయితే 6 నెలల్లో ఎలక్షన్లు కండక్ట్ చేయాలి, కానీ ఇప్పుడు 1 ఇయర్ దాటినా కూడా ఎలక్షన్లు కండక్ట్ చేయలేదు. దానివల్ల ఆయనకి మిలిటరీకి మధ్య కూడా అక్కడ గొడవలు ఉన్నాయి. ఆయనకి అమెరికాకి మధ్య మంచి సంబంధాలు ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే అమెరికాలో డీప్ స్టేట్ అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. డీప్ స్టేట్ అంటే అర్థం ఏంటంటే నాన్ గవర్నమెంటల్, గవర్నమెంట్ కాకుండా ఇంటెలిజెన్సు, తర్వాత మిలిటరీ, దాని తర్వాత బ్యూరోక్రాట్స్, దాని తర్వాత కార్పొరేట్, ఈ నలుగురు కలిసి ఒక డీప్ స్టేట్ లాగా ఫామ్ అయ్యి వాళ్ళు వివిధ దేశాల్లో తమ ప్రయోజనాలకు అనుగుణంగా పాలసీల్ని ఇంప్లిమెంట్ చేయడం, అక్కడ ఉన్న ప్రెసిడెంట్లు కానీ లేకపోతే ప్రధానమంత్రులు కానీ తమ మాట వినకపోతే వాళ్ళ మీద ప్రజల్ని రెచ్చగొట్టి దానికి ఫండింగ్ చేసి ఒక ఆర్గనైజ్డ్గా ఆ గవర్నమెంట్స్ని కూలదోయడం అనేది డీప్ స్టేట్ ఎప్పటి నుంచో చేస్తుంది. దాదాపు ఇప్పటివరకు 80 దేశాల్లో ప్రభుత్వాలను కూలగొట్టిన చరిత్ర అమెరికా డీప్ స్టేట్కి ఉంది. అలాగే ఈ బంగ్లాదేశ్లో కూడా ఈ మామూలుగా ఏంటంటే ఎప్పుడైనా ఇంటర్నల్ ఎక్స్టర్నల్ కారణాలు రెండు ఉంటాయి. ఏ చర్యకైనా ఇంటర్నల్వే ప్రధానం కావచ్చు, కానీ ఎక్స్టర్నల్గా కూడా క్రియేట్ చేయిస్తూ ఉన్నారు. ఇంటర్నల్గా ఆల్రెడీ కాంట్రడిక్షన్స్ ఉంటాయి. ఎందుకంటే ఈ చిన్న చిన్న దేశాల్లో ప్రజలందరూ సంతృప్తిగా ఉండడం అనేది సాధ్యం కాదు. కరప్షన్ అవన్నీ ఎక్కువ ఉంటాయి, తర్వాత నిర్బంధం ఎక్కువ ఉంటుంది. వీటన్నిటి పట్ల ప్రజల్లో చాలా తీవ్రమైన వ్యతిరేకత ఉంటుంది. కానీ దాన్ని ఎవరో ఒకరు బయట నుంచి వచ్చి దానికి అగ్గిపుల్ల గీయాలి, మండే తత్వం ఉంటుంది, కానీ గీస్తే కానీ మండదు. ఆ గీసే పని అమెరికా చేస్తుంది అనమాట.
ఓకే.
అది అనేక లాటిన్ అమెరికన్ దేశాల దగ్గర నుంచి అనేక దేశాల్లో అమెరికా పనిచేస్తుంది. అదే ఇప్పుడు కూడా షేక్ హసీనాకి వ్యతిరేకంగా వచ్చిన ఉద్యమంలో అమెరికా హస్తం ఉందనేది ఒక మాట. మొన్న నేపాల్లో దీంట్లో కూడా మనం డిస్కస్ చేసుకున్నాం. నేపాల్లో విద్యార్థుల జనరేషన్ జెన్ జీ విత్ జనరేషన్ జీ వాళ్ళు చేసిన రివోల్ట్ వెనకాల కూడా అమెరికా ఫండ్స్ ఉన్నాయనే విషయం మీద మనం ఒక వీడియో చేసాం ఆల్రెడీ. అలాగా అమెరికా ఏం చేస్తుందంటే ఇప్పుడు బంగ్లాదేశ్లో కూడా ఇదే పని చేస్తుంది మామూలుగా. ఇప్పుడు అందుకనే అమెరికా ఇప్పుడే కాకుండా ఒక 3-4 నెలలు ముందుగానే హ్యుమానిటేరియన్ కారిడార్ అని చిట్టగాంగ్ నుంచి రకీన్ అని, మయన్మార్లో రకీన్ అని, రకీన్ స్టేట్ అంటారు, అది ఉద్రిక్తత ఎక్కువ ఉండే ఒక స్టేటు, అక్కడ వరకు ఒక హ్యుమానిటేరియన్ కారిడార్ కూడా ప్లాన్ చేసింది. దాన్ని మిలిటరీ కొంత అడ్డుకునింది. అంటే ఏదో ఒక హ్యుమానిటేరియన్ పేరు చెప్పి, ఎప్పుడైనా అమెరికా చెప్పేది ఏంటంటే ఏ దేశంలోకి ఎంటర్ అవ్వాలన్నా హ్యుమానిటేరియన్ పేరు చెప్పి అక్కడ ఎంటర్ అవుతుంది.
ఓకే.
అక్కడ ప్రజల సమస్యలను, డెమోక్రసీ అను, హ్యుమానిటేరియన్ అని చెప్పి ఎంటర్ అయ్యి దాన్ని మెల్లగా తన కబంధ హస్తాల్లోకి తీసుకోవడం అమెరికా చేసే పని. అట్లాగే ఇక్కడ కూడా హ్యుమానిటేరియన్ అని, మిలిటరీ ఇదని చెప్పి అక్కడ బంగ్లాదేశ్లోకి ఎంటర్ అవుతుంది. ఆల్రెడీ ఇంకోటి ఏంటంటే ఈ మంత్ బిగినింగ్లో బంగ్లాదేశ్లో ఢాకాలో ఒక ప్రైవేట్ హోటల్లో ఒక యునైటెడ్ అంటే అమెరికాకు సంబంధించిన special forces military person mysterious కండిషన్లో చనిపోయాడు. అతను ఎందుకు చనిపోయాడు అనేది ఎంబసీ కానీ ఎవరు కానీ ప్రకటించట్లేదు. అంటే అక్కడ ఏదో జరుగుతుంది, తెలియనిది ఏదో జరుగుతుంది అన్న ఇదైతే కనిపిస్తుంది. సో మనకెందుకు టెన్షన్ రావాలంటే అసలు అమెరికా పర్పస్ ఏందనేది ముందు అర్థం చేసుకోవాలి. అమెరికా పర్పస్ ఏంటంటే ప్రధానంగా జియోపాలిటిక్స్లో భాగంగా అమెరికా పట్టు సాధించడం కోసం అనేక ప్రాంతాల్లో ఇది చేస్తుంది.
ఓకే.
రెండవది, ఇటు పాకిస్తాన్లో కానీ బంగ్లాదేశ్ ఈ దేశాలన్నింటిలో చైనా పెట్టుబడులు పెంచింది. నేను చాలాసార్లు చెప్తుంటే బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ అనే పేరుతో చైనా బీఆర్ఐ అంటారు. ఈ బీఆర్ఐ పేరుతో దాదాపు 150 దేశాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చరల్ ప్రాజెక్ట్ని చైనా చేపట్టింది. అంటే రోడ్స్ కావచ్చు, రైల్వేస్ కావచ్చు, పోర్ట్స్ కావచ్చు, తర్వాత పవర్ ప్రాజెక్ట్స్ కావచ్చు, డ్యామ్స్ కావచ్చు, ఇవన్నీ నిర్మిస్తుంది ఆ దేశాల్లో పెట్టుబడులు పెట్టి. దానివల్ల ఏంటంటే దీన్ని డెత్ ట్రాప్ డిప్లొమసీ అంటారు.
ఓకే.
అంటే వాళ్ళని అప్పుల్లోకి మించి ఆ దేశాల్లో పెట్టుబడులు పెట్టడం ద్వారా ఆ దేశాల వనరుల మీద ఆ దేశం మొత్తం కంట్రోల్లోకి చైనా తెచ్చుకుంటుంది ఎకనామికల్గా. ఇది అమెరికాకి ఇబ్బందిగా మారుతుంది. అంటే అమెరికన్ డామినెన్స్ని చైనా ఎదుర్కొంటుంది బలంగా ఎకనామిక్ ఫ్రంట్లో. సో దీన్ని కట్ చేయడానికి అమెరికా కూడా ఎంటర్ అయింది. పాకిస్తాన్తో కూడా ఇప్పుడు అమెరికా ఎంటర్ అయ్యి అనేక పెట్టుబడులు పెట్టడం మొదలుపెట్టింది. ఎందుకంటే చైనా $70 బిలియన్ ఇన్వెస్ట్మెంట్ పాకిస్తాన్లో చేసింది, ఇంకొక $30 బిలియన్ అప్పిచ్చింది. అంటే $100 బిలియన్ చైనా పాకిస్తాన్ మీద ఇన్వెస్ట్ చేసింది. అందువల్ల పాకిస్తాన్ చైనా గ్రిప్ లేకపోకుండా అమెరికా కూడా ఎంటర్ అయ్యి ఐఎంఎఫ్ ద్వారా లోన్లు ఇప్పించడం, అమెరికా పెట్టుబడులు పెట్టడం, ఆయిల్ దీని మీద కూడా మేము వర్క్ చేస్తామని చెప్పడం ఇలాగే జరుగుతుంది. ఇప్పుడు బంగ్లాదేశ్ పరిస్థితి కూడా అదే. బంగ్లాదేశ్కి మనకు ఆల్రెడీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మనం వాళ్ళ కొన్ని వస్తువుల్ని మనం బ్యాన్ చేసాం, వాళ్ళు కొన్ని వస్తువులు ఇంపోర్ట్స్ని వాళ్ళు బ్యాన్ చేశారు. తర్వాత మనకి వాళ్ళకి మధ్య బార్డర్ దాదాపు 4096 కిలోమీటర్లు ఉంది. దీని మీద మనం కంచె వేస్తున్నాం, బార్డర్ కంచె, ఫెన్సింగ్. ఈ ఫెన్సింగ్కి సంబంధించి అనేక ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అట్లాగే మనకు వాళ్ళకి మధ్య గేంజెస్ అంటే గంగా నది సంబంధించిన వాటర్ ట్రీటీ 96లో జరిగింది. ఆ వాటర్ పంపకాల విషయంలో మనకి వాళ్ళకి మధ్య గొడవలు ఉన్నాయి. అట్లాగే స్ట్రాటజిక్గా మనకు వాళ్ళకి మధ్య ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ ప్రాబ్లమ్స్ ఆల్రెడీ ఉన్నప్పుడు ఇది చేస్తుంది. మరొక వైపు ఏంటంటే మయన్మార్కి మనకి మధ్య కూడా బార్డర్ ఉంది. దాదాపు 1643 కిలోమీటర్ల అంటే అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరాము ఈ ఏరియాలో బార్డర్ ఉందన్నమాట. మనకి అక్కడ నార్త్ ఈస్ట్లో అల్లర్లు కావచ్చు, లేకపోతే డ్రగ్ మాఫియాకి ప్రధానంగా మయన్మార్ నుంచి ఎక్కువ జరుగుతుంది. సో ఇప్పుడు ఏంటంటే ఇది మయన్మార్ని కంట్రోల్ చేయడం, బంగ్లాదేశ్ని కంట్రోల్ చేయడం, పాకిస్తాను బంగ్లాదేశ్ మధ్య సంబంధాలు మెరుగుపడడం, మరోపక్క చైనా వెళ్ళడం, ఇవన్నీ పరిణామాలు ఇండియాకి ఇబ్బందికరంగా ఉంది. ముఖ్యంగా Asia Pacific region and Bay of Bengal వీటిలో కంట్రోల్ కోసమే ఇటు చైనా, దానికి ఆ కంట్రోల్ని నిలవరించడం కోసం, ఆపడం కోసం చైనా అమెరికా రంగంలో దిగింది. సో ఇప్పుడు అమెరికా బంగ్లాదేశ్ కలిస్తే ఖచ్చితంగా ఇండియాకి తలనొప్పి. ఇండియాది ఏంటంటే నైబర్ ఫస్ట్ పాలసీ అనేది ఇండియాకు ఉంది. అంటే మన నైబర్స్కి మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలని. కానీ ఆ నైబర్స్ మనకి ఇవ్వట్లేదు. ఆ నైబర్స్ ఏమో ఇటు చైనాతోనూ ఇటు అమెరికాతోనూ కలిసి భారత్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేస్తున్నారనమాట. ఇది ఖచ్చితంగా ఇండియాకి తలనొప్పిగా మారుతుంది. అయితే ఇండియా ఏంటంటే దీన్ని కూడా జాగ్రత్తగా గమనించి తగిన విధంగా స్పందించడం మొదలుపెట్టింది. ఒక పక్కగా డిప్లొమాటిక్ డిస్కషన్లు ఇటు బంగ్లాదేశ్తో చేస్తుంది. మరోవైపు వివిధ ఏజెన్సీలు అంటే ఏషియా పసిఫిక్ రీజన్లో ఉండే వివిధ సంస్థల ద్వారా కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ఇండియా ప్రయత్నిస్తుంది. ఎందుకంటే డైరెక్ట్గా మనం బెదిరించలేము. బంగ్లాదేశ్కి చెప్పాలి, మీరు అమెరికన్ ప్రజెన్స్ ఎక్కువయ్యే కొద్దీ మాకు ఇక్కడ ఇబ్బందులు వస్తాయి అనేది, అంటే పర్సువేట్ చేయాలి తప్ప వాళ్ళని బెదిరించే కార్యక్రమం చేయకూడదు. కాబట్టి ఇది కత్తిమీద సాములాగా ఉండే వ్యవహారం కాబట్టి ఇండియా ఆచితూచి వ్యవహరిస్తుంది, దీని పట్ల కన్సర్న్ అయితే చూపిస్తుంది.